కృష్ణ గారి సినిమాల్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై ఇరవైన విడుదలైన సినిమా అజాతశత్రువు, ఒక ఫ్లాప్ సినిమా. కానీ మేము పేటలో సంధ్యా థియేటర్లో చూసాము. అద్భుతమైన అప్లాజ్ మొదటి రోజున ఆ పాటలు. ఎందుకంటే దీనికి శంకర్ గణేష్ అనే ఒక ఆయన మ్యూజిక్ డైరెక్షన్, కృష్ణ గారితో ఒకే ఒక సినిమా తీశారు. ఈయన ఇచ్చినటువంటి ఆ ట్యూన్లు ఎలా ఉంటాయంటే ఒక రకంగా అసలు ఇళయరాజా గారికి మ్యూజిక్ ఇచ్చారా అని. కానీ ఇళయరాజా గారు అంతకుముందు జమదగ్నితోనే కృష్ణ గారితో మొదటిసారి కాంబినేషన్, అదే చివరిది కూడా. వాళ్ళ గురువు జీకే వెంకటేష్ గారితో చేశారు మళ్ళీ కృష్ణ గారు. జీకే వెంకటేష్ గారి దగ్గర ఆయన శిష్యరికం ఇళయరాజా గారు కొన్నాళ్ళు. అలా ఇళయరాజా గురువుతో ఆ తర్వాత వాళ్ళ శిష్యులతో కూడా పనిచేసిన ఘనత కృష్ణ గారిదే. ఈ సినిమాకి సంబంధించి ఒక రివ్యూ చూస్తే సేమ్ సితారలో నిమ్మి అట, మరి ఆ పేరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ నిమ్మి, పాటలు మాటలు మామూలుగా ఉన్నాయి అనేసి. పాటలు మామూలుగా ఉన్నాయని రాయడంలోనే ఇతగాడి కుళ్ళు బయటపడుతుంది. ఎందుకంటే ఉన్న అన్ని మాటలు సూపర్ క్యాచీవి అనమాట. రాజ్ సీతారాం గారి గొంతులో ఆ బీట్ సాంగ్స్ మీకు వినిపిస్తా, ఇప్పటికీ కూడా ఎక్కడో చోట లీలగా వినపడతా ఉంటాయి. ఇది బంధురులు డమ్మో అని ఒక పాట కానీ, కన్నదెవరు బ్రహ్మని అని ఇంకో సాంగ్ కానీ, గిరిజశ్రీ భగవాన్ గారి నవల ఇది. ఈ నవల చదివాం మేము, గిరిజశ్రీ నవ భగవాన్ గారి నవలని. ఇది ఒకటే కదా, దాని తర్వాత విజయ నిర్మల గారు మనకి తొంభై ఐదులో వచ్చినటువంటి, తొంభై నాలుగులో వచ్చినటువంటి ఎస్ నేనంటే నేనే కూడా గిరిశ్రీ భగవాన్ గారే. దీనికి మాటలు వచ్చేసి మన సత్యానంద్ గారు, లక్ష్మణ్ గోరే గారి ఫోటోగ్రఫీ అద్భుతంగా ఉంటుంది ఫోటోగ్రఫీ, విజయ నిర్మల గారి డైరెక్షను. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మన తమిళనాడు ముఖ్యమంత్రి గారి నిర్మాణ సంస్థ మక్కల్ తిలగల్ మూవీస్ బ్యానర్ మీద తీసిన సినిమా ఇది. ఒక జమీందారు తన భార్యను అనుమానించి కొడుకుని దూరం పెట్టడము, ఆ తర్వాత తల్లిని హింసలు పెట్టడం. నేను గతంలో చేసిన రెండు మూడు వీడియోల్లో కూడా చెప్పింది ఇదే. తల్లిని అంత క్రూరంగా హింసించటము భర్త అనేవాళ్ళు, చివరిలోనేమో తప్పు తనదే అని తెలుసుకున్నా కూడా ఈయన క్షమించమని అడగడం కన్నా ఆయన క్షమించడమే వీళ్ళ భాగ్యంగా భావించటమేమీ కర్మ అని. అప్పటికి ఇంకా సినిమాల ట్రెండ్ మారలేదు కానీ కృష్ణ గారి గెటప్ సేమ్ జమదగ్నిలానే ఉంటుంది. ఆ పాటలు టైటిల్ అయితే ఓకే, అజాతశత్రువు అనే పేరు పెట్టేసి నాకు శత్రువులు లేరేంటి అన్న టైటిల్ని ఏ చుట్టూ శత్రువులే ఉన్నట్టు కనిపించే కృష్ణ గారు పోరాడటం, తన తల్లి నిర్దోషిత్వాన్ని నిరూపించి ఆయన ఆదరణ పొందాలనుకోవటం, మిస్టర్ గోపీకృష్ణ అని మన జగ్గయ్య గారు, రాధగారేమో మేనకోడల్ లాంటి ఒక పాత్రలో, కృష్ణ గారికి సెట్ అయిపోయినట్లు, ఆ పేరుకు తగినట్లే రాధా అని పెట్టడము, ఇవన్నీ సినిమాటిక్ ఎలిమెంట్స్ అయితే ఎనభై తొమ్మిదిలో వచ్చింది. అప్పట్లో ఎనభై తొమ్మిదిలో వచ్చిన ఫ్లాపుల పరంపరలో ఇది కూడా ఒకటి. ఫ్లాప్ సినిమా గురించి మాట్లాడుతున్నా కూడా ఆ సాంగ్స్ చిత్రీకరణ, ఆ టీజింగ్ సాంగ్స్ సార్వభౌమంలో కూడా ఉన్నాయి. అది ఆ డేట్ వచ్చినప్పుడు మాట్లాడుకుందాం దాని గురించి మనం. అంటే ఈ ఎనభై తొమ్మిది నాటికే యువతరం తాలూకు ట్రెండ్స్ మారుతూ ఉన్నాయి, హెయిర్ స్టైల్ కానీ కాస్ట్యూమ్స్ కానీ. కానీ అవే కాస్ట్యూమ్స్ కాస్త కూస్తో మారినటువంటి కథా సంవిధానం తీసుకున్న వాళ్ళు సక్సెస్లు కొడితే, మన కృష్ణ గారేమో అదే రొడ్డ కొట్టుడు ఫార్ములాలతో. పైగా ఈ సినిమా మూడు నాలుగేళ్ల క్రితం అంటే ఎనభై ఆరు ఆ సమయానికే పూర్తయింది. రిలీజ్ అదే మొదలుపెట్టారు, రిలీజ్ అయ్యేసరికి ఎనభై తొమ్మిది వచ్చింది అంటున్నారు. కానీ ఆ పాతతనం మనకి కథలో కొత్తదనం ఏమి ఉండదు. ఆ నవల్స్లో చూసినవే చాలా సినిమాల్లో ఇలాంటి సన్నివేశాలు ఉంటాయి. ప్రతి హీరో సినిమాలో కూడా వాళ్ళ కెరీర్లో కూడా ఉండే ఉంటాయి. ఏది తల్లి నిర్దోషిత్వాన్ని లేకపోతే ఇంకొకళ్ళ నిర్దోషిత్వాన్ని నిరూపించి అందరూ సుఖాంతంగా అవటం. కోటా శ్రీనివాసరావు, గిరిబాబు, అనురాధ కూడా ఒక క్యారెక్టర్. అనురాధ గారికి దీంట్లో ఎందుకో మరి ఒక ప్రాధాన్యత కలిగినటువంటి క్యారెక్టర్ ఇచ్చారు. అట్లా ఎనభై తొమ్మిది నాటి కృష్ణ గారి సినిమాలో అప్పట్లో స్టార్డమ్ ఓపెనింగ్స్ సూపర్గా ఉండేవి. మన గూండారాజ్యం అయితే దద్దరిల్లిపోయినాయి కలెక్షన్స్, డెబ్బై రెండు లక్షలు. మీకు ఈ సందర్భంగా కొంతమంది మన స్నేహితులు పెడుతున్నారు, మీ వాడు ఎప్పుడూ నెంబర్ వన్ కాదని. దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను, కళ్ళు తెరుచుకుంటాయి మామూలుగా. బాయ్.